హాయ్ అండి అంద నమస్కారం వెల్కమ్ టు మై చిన్నల్ ఈరోజు రాశిఫలంలో మేషరాశి గురించి మనం తెలుసుకోబోతున్నాం మేషరాశి వారికి రేపటి రోజు అనగా సెప్టెంబర్ ఇరవై ఐదు గురువారం రోజు ఉదయం పదింటికల్లా మూడు శుభార్తలైతే మీరు వినబోతున్నారు అంతేకాకుండా సాయంత్రం ఆరింటికల్లా ఎన్నో గల నుండి మీరు ఎదురు చూస్తున్న ఒక భయంకరమైన రహస్యం బయటపడబోతుంది మరి ఆ రహస్యం ఏంటి ఆ మూర్సు ఏంటి అన్న గురించి మనం తెలుసుకుందాం వీడియో స్టార్ట్ చేసే ముందు శ్రీ రేణుకాయలమ్మ తల్లి జోషాలం శ్రీ పురుషవశీకరణ చేయబడ్ను ఎటువంటి పర్సనల్ సమస్యన కానీ పూర్తిగా నివారణ చేయబడ్ను కుటుంబ సమస్యలు భార్యాభత్ర మధ్య కలహాలు ప్రేమ సమస్యలు చేతబడి నివారణ నరదృష్టి నాగదృశ్యం చెడు దోషాలకు యంత్రాలు ఇవ్వడను గురూజీ లక్ష్మణ గారిని ఒక్కసారి సంప్రదించండి డబల్ నైన్ వన్ టూ వన్ డబల్ జీరో వన్ డబల్ ఎయిట్కి ఓకే కాల్ చేయండి ఎంతో నమ్మకమైన గురుగారు ఒక్కసారి మీ సమస్య చెప్పి చూడండి ఉన్న చోటునే మూడే మూడు రోజుల్లో పూర్తిగా పరిష్కరిస్తారు ఇక ఈ మేషరాశిలోని మంచిగా గురించి మనం తెలుసుకుందాం మీరు చాలా అందంగా ఉంటారు అందమైన మనసు ఉంటుంది అందరితో కలిసిమెలిసి ఉండాలని అనుకుంటూ ఉంటారు అందరితో ప్రేమగా మాట్లాడతారు అబద్ధాలు అస్సలు మాట్లాడరు ఏదైనా సరే నిజాయితీగా మాట్లాడతారు దానివల్ల వీరిని చాలామంది ఇష్టపడతారు ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు బాధలు పడ్డారు ఏ పని చేసినా ఎన్నో నష్టాలని ఎదుర్కొన్నారు జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటున్నారు వీరికి కుటుంబం బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి దానికోసం ఎంతో కష్టపడతారు అయినా వీరికి రేపటి రోజు మంచి జీవితం ఉంటుంది ఈ మేషరాశి వారికి గురుడు అధిపతి కాబట్టి రేపటి రోజు అదృష్టం వరిస్తుంది ఏ పని చేసినా మంచి లాభాలు వస్తున్నాయి ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది ఇంట్లో డబ్బు పెరుగుతుంది కుటుంబంలో ఉన్న చిన్న చిన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతున్నాయి ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది ఇంట్లో సంపదలు పెరుగుతున్నాయి కష్టాల నుండి విముక్తి లభిస్తుంది మంచి శుభార్థలు కూడా మీరు వినబోతున్నారు ఆగిపోయిన పనులు కూడా పూర్తవుతున్నాయి మీ జీవితంలో కొన్ని మార్పులు కూడా జరగబోతున్నాయి ఈ మేషరాశి వారికి తెలివితేటలు ధైర్యం ఎక్కువగా ఉంటుంది ఏ పని చేసినా తెలివిగా చేస్తారు ఏ ఏ సమస్య వచ్చినా కానీ ధైర్యంగా ఎదుర్కొంటారు నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు వారికి ఏ సమస్య వచ్చినా కానీ వీరు తోడుగా ఉంటారు మీరు ఎవరిని కూడా మోసం చేయరు కానీ వీరినే కొంతమంది మోసం చేశారు అయినా వీరికి రేపటి రోజు మంచి భవిష్యత్తు అనేది ఖచ్చితంగా ఉంటుంది రేపటి రోజు ఒక దేవుని అనుగుణం మీపై ఎక్కువగా ఉంటుంది దానివల్ల ఎంతో అదృష్టం వరుస్తుంది మీ జీవితంలో ఉన్న కష్టాలు బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి ఏ పని చేసినా మీరు ఊహించని ధనలాభాలు కలుగుతున్నాయి అప్పుల బాధ నుండి పూర్తిగా విముక్తి లభిస్తుంది అనుకున్న పనులను కూడా జరగబోతున్నాయి మీకు పట్టిన దరిద్రం మొత్తం కూడా తొలగిపోతుంది మీ సంపాదన ఎక్కువగా పెరుగుతుంది మరి ఆ దేవుడు ఎవరో తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు ఈ మేషరాశి వారికి పూర్వపడా నక్షత్రం నాలుగో పాదం ఉత్తరపడా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మొత్తం తొమ్మిది పాదాలు ఈ మేషరాశి వారికి చెందుతున్నాయి వీరి కష్టానికి తగ్గ ఫలితం రేపటి రోజు లభిస్తుంది అదృష్టం వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది రేపటి రోజు కాలి కాలం కలిసి వస్తుంది చేసే ప్రతి పనుల్లో కూడా విజయం సాధిస్తారు ఎలాంటి ఇబ్బందులు కూడా ఉండవు మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతున్నాయి మీకు మనశ్శాంతి లభిస్తుంది మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉంటుంది ఇప్పటి నుంచి మంచి రోజు వస్తున్నాయి రేపటి రోజు అదృష్టం మీ వెంటే ఉంటుంది విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఉంటుంది మంచి స్థాయికి చేరుకుంటారు వ్యాపారస్తులకు ఇప్పటి వరకు ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతున్నాయి వ్యాపార పరంగా బాగా నడుస్తుంది డబ్బు ఎక్కువగా వస్తుంది కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్ వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది జీతాలు పెరుగుతున్నాయి ఈ మేషరాశి వారికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు వీరిని నమ్మిన వారి కోసం ఏదైనా చేస్తారు వారికి ఏ ఆపద వచ్చినా కానీ వీరు తోడుగా ఉంటారు మీరు ఎక్కువగా ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు ఎప్పుడు భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు వీరికి పెద్ద పెద్ద కోరికలు కూడా ఉంటాయి జీవితంలో ఏదైనా సాధించాలనే గొప్ప సంకల్పం అనేది గట్టిగా ఉంటుంది దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేశారు ఈ మేషరాశి వారికి రేపటి రోజు ఒక దేవుని అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది మరి ఆ దేవుడు ఎవరంటే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు రేపటి రోజు శివుని అనుగుణం మీపై ఎక్కువగా ఉంటుంది దానివల్ల అఖండ అదృష్టం వరిస్తుంది పట్టిందల్లా బంగారం అవుతుంది ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడుతూ వచ్చాడు మీకు తోడుగా ఉన్నండి మిమ్మల్ని ముందు నడిపిస్తూ ఉన్నాడు రేపటి రోజు సోమవారం మీ ఇంటిని శుభ్రం చేసుకొని శివుడికి పూజ చేయండి లేకపోతే శివుడి గుడికి వెళ్ళి ఒక కొబ్బరికాయ కొట్టి శివుణ్ణి దర్శించుకోండి దానివల్ల శివుని అనుగుణం పూర్తిగా లభిస్తుంది ఇంకా మీ జీవితంలో తిరిగి ఉండదు మీ కోరికలన్నీ కూడా నెరవేరిపోతున్నాయి ఇంట్లో అష్టదరిద్రాల పూర్తి కూడా తొలగిపోతున్నాయి కాలం మీకు అనుకూలంగా ఉంటుంది మీ జీవితం కొత్తగా మారుతుంది మీరు ఎప్పుడు చూడని డబ్బు రేపటి రోజు మీ ఇంట్లో చూడబోతున్నారు మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు కూడా జరగబోతున్నాయి మంచి శుభార్తలు కూడా వినబోతున్నారు రాబోయే రోజుల్లో మీ ఇంట్లో శుభకార్యం అనేది ఒకటి జరగబోతుంది ఆరోగ్య సమస్యలు ఏమి కూడా ఉండవు అనారోగ్య సమస్యలు పూర్తిగా తొలగిపోతున్నాయి కాబట్టి రేపటి రోజు ఇంత పెద్ద అవకాశాన్ని అసలు వదులుకోకండి రేపటి రోజు శివుని అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది దానివల్ల మిమ్మల్ని ఎవరు ఏం చేయలేరు ఎవరైతే మీకు కీడు చేయాలని ప్రయత్నిస్తున్నారో వారికి కీడు జరుగుతుంది మీకున్న శత్రువులు పూర్తిగా తొలగిపోతారు ఈ మేషరాశి వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది ఏదన్నా చేయాలనుకుంటే దాన్ని పూర్తి చేసేదాకా అస్తలు వదిలిపెట్టరు వీరికి ఏది చేయాలనిపిస్తే అది చేస్తారు ఒకరు చెప్పింది అస్తలు చెయ్యరు వీరికి విలువలేని చోట ఒక్క నిమిషం కూడా ఉండరు మంచివారికి మంచిగా ఉంటారు చెడ్డవారికి చెడుగానే ఉంటారు వీరికి కొంచెం యాటిట్యూ అనేది ఎక్కువగా ఉంటుంది ఎంత పెద్దవారికైనా కానీ అస్సలు భయపడరు వీరి కళ్ళల్లో ఏదో ఒక శక్తి ఖచ్చితంగా ఉంటుంది గుండెల్లో ధైర్యం ఉంటుంది చిన్నప్పటి నుండి అన్నీ అనుభవిస్తూ పెరిగారు ఈ మేషరాశి వారు ఎవరైతే సంతానం కోసం పెళ్లి కోసం ఎదురుచూస్తున్నారో వారు ఈ యొక్క పరిహారం చేయండి దానివల్ల సంతానం కలుగుతుంది పెళ్లి కూడా జరుగుతుంది ఈ మేషరాశి వారికి గురుడు అధిపతి కాబట్టి ఐదు గురువారాలు రావి చెట్టు దగ్గర దీపం వెలిగించి నూటక్క ప్రదర్శన ప్రదర్శనాలు చెయ్యండి దానివల్ల సంతానం కలుగుతుంది పెళ్ళి కూడా ఖచ్చితంగా జరుగుతుంది ఈ రెండు సుపాతలు ఖచ్చితంగా నెరవేరిపోతున్నాయి ఈ మేషరాశి వారు రేపటి రోజు కొన్ని ప్రయాణాలు చేయడం జరుగుతుంది కాబట్టి ఆ ప్రయాణాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి ఈ మేషరాశి వారు రేపటి రోజు ఐదు మంది పేదవారికి మీకు వీలైతే డబ్బు దానం చేయండి దానివల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది మీ జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి మీకు తగిలే అడ్డంకులు కూడా దూరమైపోతాయి ఆగిపోయిన డబ్బు తిరిగి వస్తుంది మీ జీవితంలో డబ్బుకు ఏ లోటు ఉండదు రాబోయే రోజుల్లో ధనలాభం కలుగుతుంది కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని రేపటి రోజు అస్తలు వదులుకోకండి ఈ మేషరాశి వారు రేపటి రోజు బయట వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి ఎవరితో కూడా గొడవలు పడకండి దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది అలాగే మీ సంపద విషయాలు ఎవరికి కూడా చెప్పకండి దానివల్ల మీపై కుళ్ళు ఎక్కువగా పెరుగుతుంది మీరు మంచిగా బతికితే కొంతమంది అస్తలు బలలేరు కాబట్టి జాగ్రత్తగా ఉండండి ముఖ్యంగా రేపటి రోజు ఈ అక్షరంతో కూడిన వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా ఉండండి టిఎస్ అనే అక్షరాలతో పేరున్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి వారి వల్ల మీకు కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది మీకు వచ్చే అదృష్టం కూడా రాకుండా పోతుంది కాబట్టి వీరితో రేపటి రోజు జాగ్రత్తగా ఉండండి ఇంకా మీరు కొత్త పనులు మొదలు పెట్టాలంటే గురువారం లేదా శనివారం మొదలు పెట్టండి దానివల్ల మంచి లాభాలు వస్తున్నాయి ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు ఇంకా రేపటి రోజు రంగు బట్టలు అస్సలు వేసుకోకండి ఒకవేళ వేసుకోనుకుంటే వేరే రోజుల్లో ధరించండి దానివల్ల ఎలాంటి సమస్యలు కూడా మీకు రావు రేపటి రోజు మీకు కలిసి వచ్చే రంగులు ఆకుపచ్చ ఎరుపు పసుపు నీలం తెలుపు గులాబీ ఇవి మీకు కలిసి వచ్చే రంగులు మీకు కలిసి వచ్చే సంఖ్యలు రెండు ఐదు ఎనిమిది ఈ మీకు కలిసి వచ్చే రంగులు విన్నారు కదండి మేషరాశి వారికి రేపటి రోజు ఎలా ఉండబోతుందో ఏ దేవుని అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంది మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి అని దాని గురించి పూర్తిగా తెలుస్తున్నారు కదా నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులకు కానీ స్నేహితులకు కానీ షేర్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఫాలో అవడం మాత్రం మర్చిపోయింది ఫ్రెండ్స్